హాయ్ అండి, మా సైడ్ అయితే మొన్నటి వరకు వర్షాలండి. ఇప్పుడు ఎండ మొదలయ్యిందని చెప్పి వడియాలు అయితే పెడుతున్నాను. గుమ్మడి వడియాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది ఎలా చేయాలో చూపిస్తా. ముందుగా గుమ్మడికాయ మొత్తం పైన వైట్ అంతా పోయేంత వరకు క్లీన్ చేసుకొని ఇలా సన్నగా ముక్కలు కొట్ చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక పల్చటి క్లాత్లో ఇలా గుమ్మడికాయ ముక్కలన్నీ వేసి ఒక ఓవర్ నైట్ అంతా కూడా ఏదైనా రోల్ లాంటిది బరువైన వస్తువు దీని మీద పెట్టి ఉంచాలండి. తర్వాత నెక్స్ట్ డేకి అది మొత్తం బాగా పసుపుతో ఉప్పుతో కొంచెం బాగా కలిపితే వాటర్ అంతా పోతుంది. తర్వాత నేను దీంట్లోకి వచ్చేటప్పటికి మినప్పప్పు అయితే నానబెట్టి ఉంచానండి. ముందు రోజు నానబెట్టి ఉంచిన మినప్పప్పుని ఒక కేజీ అయితే నానబెట్టాను దీంట్లోకి. కాకపోతే ఒక హాఫ్ కేజీనే పట్టింది. మినప్పప్పు మొత్తం కూడా అలాగా మెత్తగా గారెల పిండిలాగా చేసుకున్నాను. గారెల పిండిలా చేసుకొని కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అన్నది ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేశానండి. మిక్సీ పట్టి అది పేస్ట్లా చేసి మినప్పిండి చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఈ రెండు కూడా ఇందులో వేసి గుమ్మడి ముక్కల్లో మొత్తం ఇలాగ కలబెట్టుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంతింత సైజులో వడియాలు అన్నది మనం ఎండబెట్టుకోవాలి. నేనైతే డబా పైన ఒక కవర్ లాంటిది వేసి చక్కగా ఇలా చిన్న సైజు పెట్టానండి. మరీ మందంగా పెడితే ఎండడానికి చాలా రోజులు పడుతుంది. ఇలా పెట్టుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఎండిపోతాయి. ఇలా పెట్టుకొని మొత్తం ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీ అయిన గుమ్మడి వడియాలు రెడీ అయిపోతాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching friends. Bye. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్. Bye bye.